ఈ రోజు నేను చెన్నై నుంచి బెంగళూరు ట్రావెల్ చేస్తున్నాను. అది కూడా డబుల్ డెక్కర్ ట్రైన్లో. డబుల్ డెక్కర్ ట్రైన్లో స్లీపర్ అనేది ఉండదు, ఓన్లీ సీటింగ్ మాత్రమే ఉంటుంది విత్ ఏసీ ఫ్రెండ్స్. నాకు టికెట్ కాస్ట్ 560 పడింది చెన్నై నుంచి బెంగళూరు వరకు. ఈ కోచ్కి ఇది main entrance and seating ఎక్స్పీరియన్స్కి వస్తే చాలా హారబుల్. ఎవ్వరూ వాళ్ళ సీట్లు అయితే కూర్చోవట్లేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. Hello everyone, welcome to our channel Kumari Vantillu and vlogs. Friends, ఇప్పుడు నేను ఎక్కడ ఉన్నానో తెలుసా? చెన్నైలో ఉన్నాను. చెన్నై నుంచి బెంగళూరు ట్రావెల్ చేస్తున్నాను, అది కూడా డబుల్ డెక్కర్ ట్రైన్ లో. నాకు C4 coach allocate అయింది. నేను వస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు మీరు కూడా ఎప్పుడైనా డబుల్ డెక్కర్ లో ట్రావెల్ చేస్తుంటే ఖచ్చితంగా మీ ఎక్స్పీరియన్స్ ని కమెంట్ లో షేర్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ గా చూడండి, సో that నేను చేసిన తప్పు మీరు చేయకుండా ఖచ్చితంగా వీడియో యూస్ఫుల్ గా ఉంటుంది. ఈ రోజు నేను చెన్నై నుంచి బెంగళూరు ట్రావెల్ చేస్తున్నాను, అది కూడా డబుల్ డెక్కర్ ట్రైన్ లో. ఫ్రెండ్స్, ఇది ఢిల్లీ ట్రైన్ అన్నమాట. మార్నింగ్ చెన్నైలో 7:25 కి స్టార్ట్ అవుతుంది. బెంగళూరు రీచ్ అయ్యేసరికి 1:10 అవుతుంది. నాకు C4 coach allocate అయింది. నేను వస్తున్నది మెయిన్ ఎంట్రన్స్. ఇది మిడిల్ డెక్ అంటారు ఫ్రెండ్స్. అండ్ then ఇక్కడ మీరు కింద చూస్తే దీన్ని లోయర్ డెక్ అంటారు. అండ్ then పైన ఇక్కడ అప్పర్ డెక్ అంటారు అనమాట. ఏ ఏ డెక్స్ లో ఎన్ని సీట్స్ అలొకేట్ అయ్యన్నది ఇక్కడ మనం చూడొచ్చు. సీటింగ్ నెంబర్ అనేది మనం పైన లగేజ్ పెట్టుకుంటాం కదా, అక్కడ చూసుకోవాలి. నాకు టికెట్ కాస్ట్ 560 పడింది చెన్నై నుంచి బెంగళూరు వరకు. ఇది కోచ్ లో మెయిన్ ఎంట్రన్స్. మన డోర్ ని పక్కకి పుల్ చేయాలి, పైన లగేజ్ పెట్టుకోవచ్చు. టూ సైడ్స్ ర్యాక్స్ ఉన్నాయి. ఈ ట్విన్ గర్ల్స్ మాత్రం కోచ్ లో ఫుల్ ఎంటర్టైన్ చేశారు అందరినీ. ఫ్రెండ్స్, ఇది మెచ్చుకోవాల్సిన విషయమే. రైల్వే స్టాఫ్ ఎప్పటికప్పుడు ఫెనాయిల్ వేసి క్లీన్ చేస్తూనే ఉన్నారు. బయట మాత్రం ఎండ ఇరగదీసేస్తుంది ఫ్రెండ్స్, కానీ లోపల ఫుల్ ఏసీ ఉండటం వల్ల మనకు ఆ ఇబ్బంది అనేది లేదు. ఈ విండోని ఎమర్జెన్సీ విండో అంటారు. ఎండ రాకుండా ఇక్కడ మనకి ఒక మ్యాట్ కూడా ప్రొవైడ్ చేశారు వాళ్ళు. మనది పైకి పుల్ చేసుకోవచ్చు అండ్ కిందకు కూడా మనం ఎండ రాకుండా పుల్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఒక చిన్న టేబుల్ లాగా ఇచ్చారు. మనం ఏదైనా ఫుడ్ క్యారీ చేసినా కానీ మనం ఇక్కడ పెట్టుకొని కంఫర్టబుల్ గా తినొచ్చు. అలానే మనకు ఒక మ్యాగజైన్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇది చూస్తే వాటర్ బాటిల్ మనం పెట్టుకోవచ్చు ఇక్కడ. అండ్ then ఇక్కడ వచ్చేసి మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు సీట్ మనం ముందుకి వెనక్కి, బట్ అంతగా వెనక్కి వచ్చేలాగా లేదు. ఈ చిన్న చిన్న హోల్స్ కనిపిస్తున్నాయి కదా, ఏసీ అనేది ఇక్కడ నుంచే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ ట్రైన్ లో జర్నీ చేయటం అనేది ఖచ్చితంగా నేనైతే అడ్వైస్ చేయను ఎవరికి. వేరే ఏదైనా ఆప్షన్ ఉంటే, సే ఫర్ ఎగ్జాంపుల్ ఈ ట్రైన్ టైమింగ్ లో వేరే ఏదైనా ట్రైన్ ఉంటే కానీ ఆబ్వియస్లీ ఖచ్చితంగా అదే చూస్ చేసుకోండి. ఎందుకంటే ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ అనేది వెరీ హారబుల్ ఫ్రెండ్స్. ఒక్క గంట అయితే చక్కగా కూర్చోవచ్చు, కానీ ఆ తర్వాత ఖచ్చితంగా నడుముల నొప్పులు వస్తాయి. ఎందుకంటే నేను ఇక్కడ చూస్తున్నాను కదా, ఎవ్వరూ వాళ్ళ సీట్లు అయితే కూర్చోవట్లేదు, అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ ఒకరు తగిలారు. వాళ్ళు వాళ్ళ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయబోతున్నారు. హలో అండి,
Welcome to our channel. எப்படி இருக்கு இந்த ட்ரெயின்ல டிராவல் பண்றது? கம்ஃபர்டபுளா இல்லையா? சீட்டிங் எப்படி இருக்கு? அப்படியா?
இப்போ யாருக்கான சஜஸ்ட் பண்றீங்களா இந்த ட்ரெயின்ல டிராவல்? அப்படிங்களா? Thanks for sharing this experience.
Please subscribe to Kumari Vantillu and Vlogs. Almost మనం దగ్గర దగ్గర బెంగళూరుకి వచ్చేస్తున్నాం ఫ్రెండ్స్. డబల్ డెక్కర్ ట్రైన్లో స్లీపర్ అనేది ఉండదు, ఓన్లీ సీటింగ్ మాత్రమే ఉంటుంది విత్ ఏసీ ఫ్రెండ్స్. ట్రైన్ అయితే ఏం లేట్ లేదు, ఆన్ టైం రన్ అవుతుంది. అమ్మయ్య, ఫైనల్లీ బెంగళూరు రీచ్ అయ్యాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, అందరు నుంచొని ఉన్నారు హడావుడి హడావుడిగా దిగేయటానికి, ఎందుకంటే 1 మినిట్ మాత్రమే ఇక్కడ ట్రైన్ స్టాప్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు చూసారు కదా, ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఫ్రెండ్స్, నా డబుల్ డెక్కర్ జర్నీ ఇంతటితో ఎండ్ అయింది. Thanks for watching. See you in next video. Bye.